सर्वे नंबर भूमि ने स्वाधीन चेसुकोवाली सर्वे नंबर भूमि ने स्वाधीन चेसुकोवाली नूट सर्वे नंबर भूमि ने स्वाधीन चेसुकोवाली प्रभुत्वं वेंटने नूट याबे सर्वे नंबर भूमि ने स्वाधीन चेसुकोवाली अमल चेयाले 1 ऑफ 70 चट्टाने अमल चेयाले 1 ऑफ 70 चट्टाने अमल चेयाले 1 ऑफ 70 चट्टाने अमल चेयाले चट्टाने पीसी चट्टाने अमल चेयाले असित चाले अधिकारले निर्लक्ष्य वैकरे असित चाले असित चाले अधिकारले निर्लक्ष्य वैकरे असित चाले असित चाले లక్ష వైఖరే పంచాయతీ రెవెన్యూ అధికారులు నిర్లక్ష్య వైఖరే పంచాయతీ 1.7 చట్టాన్ని అమలు చేయాలి చట్టాన్ని అమలు చేయాలి చట్టాన్ని అమలు చేయాలి చట్టాన్ని చట్టాన్ని రెవెన్యూ నిర్లక్ష్య వైఖరే రెవెన్యూ నిర్లక్ష్య రెవెన్యూ అధికారులు వెంటనే పంనించాలి రెవెన్యూ అధికారులు వెంటనే రెవెన్యూ అధికారులు వెంటనే अधिकारी गोत्तपेट सिवा उपबागुड़म तमया के दगरा व्यवसाय भूमि 5 एकड़ला 30 तोला भूमि हरि वृत्ति जेकोने व्रतुना उदंगे विश्वपति वेंकैयार दरने हरि विश्वपति वेंकटेश भूमि कब्जा ना करन्ना वारिचे की सेंटर रहना

కబ్జా కబ్జా పోయింది సుమారుగా నలభై సంవత్సరాల భూమిని వ్యక్తులపై చట్టపరమైన చర్యలు నిరుపేదలు మరి బయరణలో ఉండబడిన ఎస్సీలు ఈ భూమిని గత ఇరవై నలభై యాభై సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్న పత్తి విశ్వపతి వెంకటయ్య గారి కుమారుడు వెంకట నారాయణ తహసీల్దార్ కార్య కార్యాలయం చుట్టూ తిరిగి తిరిగి మా తండ్రి గారు బండి నరేసు బండి సైజులు తల్లిదండ్రులకు మునాఫాకు ఇవ్వడం జరిగింది ప్రతి సంవత్సరం మునాఫా డబ్బులు ఇవ్వడం జరిగింది గత కొన్ని సంవత్సరాల వాళ్ళకి ఆర్థిక పరిస్థితులు బాగలేక వలస వెళ్ళిపోవడం జరిగింది దూర ప్రాంతాలకు వెళ్ళేసరికి ఆ భూమిని మొత్తం ఆక్రమించుకున్నారు ఆ భూమి మా భూమి మాకు ఇవ్వండి ఆ భూమి కూడా మా తండ్రి పేరు మీద ధరణిలో కూడా ఉన్నది దయచేసి భూమిని మా భూమిని మాకు గొప్ప చెప్పాలని ఎన్నిసార్లు విన్నవించిన లాయ మన ఆర్డి కోర్టు కానీ మన ఐటీడీఏ కోర్టు కానీ హైకోర్టు కోర్టు కానీ తీర్పు ఇచ్చింది ఏమని ఆ భూమి వాళ్ళకి ఇయ్యకపోతే ప్రభుత్వమే గుంజుకోవాలని తీర్పు ఇచ్చినా కూడా తహసీల్దార్ గారికి ఎంతమంది తాసి ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎంతమంది తహసీల్దార్ గారు మారో అర్థం చేసుకోండి కాబట్టి పై అధికారులు జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఈ భూమిని మీరు గుంజుకుంటారా లేకపోతే మా కుల సంఘాల ఆధ్వర్యంలో ఈ ప్రాంతంలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పేదలందరితో మేము గుర్సెలు వేయాల్సి వస్తుంది తర్వాత ఏమైనా జరగడానికి జరిగితే లోకల్ తహసీల్దార్ గారే బాధ్యత వహించాల్సి వస్తుంది అని మేము ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం తక్షణమే తా మన తహసీల్దార్ గారు స్పందించి ఆ భూమి మీదకి పోయి ఇది ప్రభుత్వ భూమి అని బోర్డు అయినా పెట్టండి ఓడు పెట్టకపోతే మేము అనుమానించాల్సి వస్తుంది ఈ అగ్రవర్ణాల దగ్గర మీరు పక్క డబ్బులు తీసుకొని వాళ్ళకు ఒత్స పలుతున్నట్టు మేము అనుమానించాల్సి వస్తుంది మీరు వీధుల పట్ల కనుక నిర్లక్ష్యం వహిస్తే మిమ్మల్ని సస్పెండ్ చేయించేంత వరకు మా పోరాటం ఆగదు దయచేసి మీరు ఏసీ రూమ్లో కూర్చోడానికి మీ తల్లిదండ్రులు జీతాలు ఇవ్వట్లేరు ఈ ప్రాంతంలో ఉన్న దళితులు గిరిజనులు పేదల మొత్తం పన్నుల రూపంలో కడుతున్న డబ్బులు మీకు జీతం ఇస్తా ఉన్నారు మీరు తప్పకుండా వెంటనే ఈ భూమి మీదకి వెళ్ళి వెంటనే పరిశీలించి ఆ భూమిని భూమి అసలు పేరు ఎవరైతే ఉందో వాళ్ళకి తరా మీరు గుంజుకుంటారా వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకుంటారా అని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం మీరు వెనుక గుంజుకోకపోతే ఈ ప్రాంతంలో ఉన్న పేదలను తీసుకెళ్లి తప్పకుండా ఈ ఆరు ఎకరాల భూమిలో పేదలందరికీ గుర్జలేపిస్తామని మేము ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం